Taste Daily. Taste the Daily.
Hyderabad, Secunderabad నగరాల్లో లిక్కర్ షాపులకు లక్కీ డ్రా ప్రక్రియ మొదలైంది. హైదరాబాద్ లో మద్యం షాపులకు లక్కీ డ్రా ప్రక్రియని మొదలుపెట్టారు. డ్రా తీస్తున్నారు అధికారులు. సికింద్రాబాద్ లోని 97 దుకాణాలకి కూడా లక్కీ డ్రా తీస్తున్నారు. సికింద్రాబాద్ లో దరఖాస్తుల సంఖ్య 3022. ఇక హైదరాబాద్ లో 82 షాపులకు గాను వచ్చిన దరఖాస్తుల సంఖ్య 3201. బంజారాహిల్స్ బీజేఆర్ భవన్ లో డ్రా తీస్తున్నారు అధికారులు. మరిన్ని వివరాలు బీజేఆర్ భవన్ నుంచి మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
లిక్కర్ షాప్స్కి సంబంధించి డ్రా స్టార్ట్ అయిపోయింది. అటు హైదరాబాద్తో పాటు సికింద్రాబాద్ రెండింటికి సంబంధించినటువంటి మద్యం షాప్లకు సంబంధించినటువంటి లైసెన్స్ దారుల డ్రా ప్రక్రియను ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
అప్లికెంట్స్ ఎవరు కూడా మీ కాయిన్ ముట్టు టచ్ చేయకండి, దూరం నుండి చూడండి. మీ స్క్రీన్లో కూడా కనిపిస్తుంది, మీకు
సో ప్రజెంట్ మనం ఈ స్టేజ్ మీద చూస్తున్నాము మొత్తం డ్రాకి సంబంధించినటువంటి ప్రాసెస్ని ఏ విధంగా తీస్తారంటే ఒక్కొక్క షాప్కి సంబంధించి సపోజ్ మనకి అక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి 34 కాయిన్స్ ఏవైతే మనకు కనిపిస్తున్నాయో ఈ 34 అప్లికేషన్స్ వచ్చినట్టు.
స్క్రీన్లో కూడా కనిపిస్తుంది మీకు. Gazette serial number 002, total applications is 34. మీ మీ నెంబర్ను ఒకసారి వెరిఫై చేసుకోండి.
సో ఈ 34 కాయిన్స్ని అక్కడ మనకు కనిపిస్తున్నటువంటి బాక్స్ ఏదైతే ఉందో ఆ బాక్స్లో ఈ 32 అప్లికేషన్ కాయిన్స్ని కూడా 34 కాయిన్స్ని కూడా అందులో వేస్తారు. సో ఈ కాయిన్స్ని వేసిన తర్వాత కలెక్టర్ చేతుల మీదుగా మొత్తం ఒక్క కాయిన్ని మాత్రమే తీయాల్సి ఉంటుంది. సో కలెక్టర్ ఏ కాయిన్ అయితే తీస్తారో అదే కాయిన్కి సంబంధించినటువంటి షాప్ నంబర్ వారికి ఈ సక్సెస్ఫుల్ లైసెన్స్ దక్కినట్టుగా అభిప్రాయం. సో ఇప్పుడు ఆ మొత్తం 34 కాయిన్స్ని కూడా ఈ బాక్స్లో జమ వేసి దాన్ని పూర్తిగా షఫల్ చేస్తారు.
002కు సంబంధించి డ్రా చేయాలి.
షఫల్ చేసిన తర్వాత పక్కనే కలెక్టర్ని మనం చూస్తున్నాము. సో కలెక్టర్ ఒక కాయిన్ని అందులో నుండి పిక్ చేస్తారు. ఈ 34 కాయిన్స్లో ఏ కాయిన్ అయితే వస్తుందో ఆ కాయిన్తో రిజిస్టర్ అయినటువంటి షాప్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ షాప్ వచ్చినట్టు, షాప్కి సంబంధించిన లైసెన్స్ వచ్చినట్టు. సో కలెక్టర్ తీసినటువంటి నంబర్ వచ్చేసి 21. సో ఈ 21 సంబంధించినటువంటి సీరియల్ నంబర్ షాప్ ఏదైతే ఉందో వారికి ఆ షాప్కి సంబంధించినటువంటి licence వచ్చినట్టు.
21 is successful applicant, please come to
ఈ తరహాలో మొత్తం సికింద్రాబాద్ యూనిట్కి సంబంధించి ఇక్కడ బంజారా హిల్స్లో ఉన్నటువంటి బీజేఆర్ భవన్లో ఈ డ్రాన్ అంతా కూడా తీస్తున్నారు.
003 వాళ్ళు ముందుకు తీసుకురావాలని పర్మిషన్ ఇవ్వాలనుకుంటున్నాం. Gazette serial number 003.
మొత్తం సికింద్రాబాద్ యూనిట్కి సంబంధించి 97 షాప్స్కి ఇక్కడ దాదాపు 3000కు పైగా అప్లికేషన్స్ వచ్చాయి. సో ఈ 3000కు పైగా అప్లికెంట్స్ అందరూ కూడా ఇప్పటికే ఇక్కడికి విచ్చేశారు.
Gazette serial number 003 వాళ్ళు అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో ముందుకు రావాలని కోరుతున్నాం.
97 షాప్స్కి సంబంధించి ఒక్కొక్క షాప్కి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయో అన్ని కాయిన్స్ని ఇక్కడ షఫల్ చేస్తారు. షఫల్ చేసిన తర్వాత కలెక్టర్ చేతుల మీదుగా ఆ లక్కీ నెంబర్ ఏదైతే వస్తుందో ఆ లక్కీ నెంబర్కి ఆ షాప్ని కేటాయిస్తున్నట్టు ఉన్నటువంటి ప్రక్రియ. సో హైదరాబాద్ సికింద్రాబాద్కి సంబంధించి దాదాపు 179 shops ఉంటే సుమారు 6000కు పైగా దరఖాస్తులు వచ్చాయి.
Gazette serial number total 32 applicants స్క్రీన్లో కూడా కనపడుతుంది, కూడా చూసుకోండి, వెరిఫై చేసుకోండి.
సో వాళ్ళందరూ కూడా ఈ డ్రా ప్రక్రియలో పాల్గొంటున్నారు.
టచ్ చేయొద్దు, కాయిన్స్ టచ్ చేయొద్దండి ఎవరు కూడా.
సో మొత్తం 179కి పైగా షాప్స్కి సంబంధించిన డ్రా ప్రాసెస్ అయితే ఈరోజు మధ్యాహ్నం వరకు కొనసాగే అవకాశం ఉంది.